అందరికీ నమస్కారాలు. ఈ వీడియో చివరి వరకు చూసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి చేరే వరకు షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులైన శ్రీ నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. విషయం ఏంటంటే, నా పేరు లింగంగుంట రవిబాబు, ఎక్స్ సర్పంచ్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ని, ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం, కొండేపి నియోజకవర్గం, వాసాపల్లిపాడు విలేజ్, టంగుటూరు మండలం. ఈరోజు మా గ్రామానికి విద్యుత్ శాఖ అధికారులు రావటం జరిగింది. ఎందుకంటే నా యొక్క రాజకీయ ఎదుగుదలను చూడలేక విలేజ్ నుండి రాష్ట్ర స్థాయిలో కొంతమంది అగ్రకుల నాయకులు నన్ను చాలా ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. ఉదాహరణకు మా గ్రామంలో నేను ఎప్పటి నుంచో తరతరాల నుంచి ఇక్కడ ఉండటం జరుగుతుంది. అయితే ఇటీవల నా రాజకీయ ఎదుగుదలను ఓర్చుకోలేక మా గ్రామంలో మా ఇంటి పక్కనే ఉన్న మా కులానికి చెందిన కొంతమంది చేత మేము నడిచేటటువంటి రోడ్డులో పూర్తిగా రోడ్డును బ్లాక్ చేయించి, రోడ్డు మార్జిన్ బ్లాక్ చేయించి, మా ఇంటి దగ్గర ఉన్నటువంటి మంచినీటి పైపు లైన్ను మా ఇంటి దగ్గర ఉన్నటువంటి మంచినీటి పైప్ లైను, ఆ పైపు లైన్ మీద మరుగుదొడ్డు కట్టడం కానీ, ఇదిగో ఇట్లా చక్కగా ఉండిద్ది. ఆ మరుగుదొడ్డి, ఆ పైపు లైన్ మీద మరుగుదొడ్డి కట్టారు, ఇల్లు కట్టారు, పారీగోడలు కట్టారు, రోడ్డు మార్జిన్లో మరుగుదొడ్డి కట్టారు, ఇల్లు కట్టారు, పారీగోడ కట్టారు, రోడ్డులో మరుగుదొడ్డి కట్టారు, ఇల్లు కట్టారు, పారీగోడ కట్టారు. మొత్తాన్ని టోటల్గా రోడ్డుని బ్లాక్ చేయటం జరిగింది. నేను ఎప్పటి నుంచో అర్జీలు పెడతానే ఉండా. వైసీపీ గవర్నమెంట్లో, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అర్జీలు పెట్టడం జరిగింది. కానీ ఒక్క అర్జీకి కూడా స్పందించిన అధికారి లేడు, నాయకుడు లేడు. కానీ ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగనే ఆంధ్రప్రదేశ్ విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ గారు వెంటనే స్పందించి ఈరోజు అధికారులను పంపించడం జరిగింది. అధికారులు అందరూ కూడా ఇంతకుముందే చూడటం జరిగింది. అందరూ దీన్ని పరిశీలించారు. కాకపోతే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఒకటి జరుగుతుంది. వచ్చినటువంటి అధికారులు ఇక్కడ తప్పుదోవ పట్టిస్తున్నారు ముఖ్యమంత్రి గారిని, నారా లోకేష్ గారిని, అలాగనే మన జిల్లా కలెక్టర్ గారిని తప్పుదోవ పట్టించడం జరుగుతుంది. ఇంత రకంగా రోడ్డు మొత్తం కబ్జా జరిగి ఉంటే మమ్మల్ని పోవటానికి లేకుండా, ఎస్సీ కాలనీలోకి పోకుండా, శ్మశానానికి పోకుండా, మంచినీళ్ళ చెరువుకు పోకుండా మొత్తం కబ్జా చేసి పడేస్తే ఆ కబ్జాదారుల మీద చర్యలు తీసుకోకుండా, కబ్జాని తొలగించకుండా ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, అలాగే గౌరవనీయులైన లోకేష్ గారికి, గౌరవులైన జిల్లా కలెక్టర్ గారిని తప్పుదోవ పట్టించడం జరుగుతుంది. వాళ్ళల్లో ముఖ్యంగా వాసేపల్లిపాడు పంచాయతీ సెక్రటరీ గారు, రెండోది మండల పంచాయతీ అధికారి, టంగుటూరు మండల పంచాయతీ అధికారి, మూడోది ఎండిఓ, టంగుటూరు మండల ఎండిఓ గారు, 4 ఒంగోలు డివిజనల్ పంచాయతీ అధికారి, 5 ఒంగోలు డిపిఓ గారు, 6 ఒంగోలు ఆర్డిఓ గారు.
అలాగనే రోడ్డు మార్జిన్లో ఉన్నటువంటి కరెంటు స్తంభాన్ని తీసేయటం జరిగింది. ఇదిగో స్తంభం, కరెంటు స్తంభం అదిగో. ఆ కరెంటు స్తంభం నుంచి ఇక్కడ ఉన్నటువంటి కరెంటు స్తంభాన్ని తీసేసి మొత్తం మరుగుదొడ్డి, బాత్రూములు, ఇల్లు మొత్తం కట్టడం జరిగింది. ఇవన్నిటినీ కూడా ఆ రోజు తీసేయటానికి కారకులైనటువంటి విద్యుత్ శాఖ డిఈ గారు, విద్యుత్ శాఖ ఏఈ గారిని, విద్యుత్ శాఖ లైన్ మ్యాన్ని సస్పెండ్ చేయాలి. తర్వాత నేను బలకరించినటువంటి పంచాయతీ సెక్రటరీని, విలేజ్ పంచాయతీ సెక్రటరీ గారిని, అలాగనే మండల పంచాయతీ అధికారిని, అలాగనే టంగుటూరు ఎండిఓ గారిని, అలాగే డివిజనల్ పంచాయతీ అధికారి గారిని, డిపిఓ గారిని, ఒంగోలు ఆర్డీఓ గారిని ఇమీడియట్లీగా సస్పెండ్ చేయాలని చెప్పి నేను గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. ఎందుకంటే నా పరిస్థితి ఎట్టుంటే ఎక్స్ సర్పంచ్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ని అండ్ తెలుగుదేశం పార్టీ నాయకుడిని, నా పరిస్థితి ఎట్టుంటే సామాన్య మానవుడి పరిస్థితి ఏంది? ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి వచ్చినటువంటి అర్జీలని కూడా, అలాగనే లోకేష్ బాబు గారి దగ్గర నుంచి వచ్చిన అర్జీలను కూడా, కలెక్టర్ గారి నుంచి వచ్చినటువంటి అర్జీలను కూడా లెక్క చేయకుండా తప్పుదోవ పట్టిస్తూ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నటువంటి అధికారుల్ని, నేను బలకరించినటువంటి అధికారులను మొత్తాన్ని సస్పెండ్ చేయాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను. చూడండి, ఒకసారి చూడండి ఎలా కబ్జా జరిగిందో చూడండి. ఇదిగో ఎలా ఈ గేట్ల నుంచి ఎలా రావాలి, మేము వచ్చాం కదా చూడండి. ఇది మా హౌస్, మా హౌస్ చూడండి.